Welcome to ApTs5news. కుటమి ప్రభుత్వంపై మండిపడ్డ ఆలూరు_వైస్సార్సీపీ ఎమ్మెల్యే బుసినే_విరుపాక్షి. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హలహర్వి మండల పరిధిలోని చింతకుంట గ్రామ పొలాల్లో పర్యటించిన ఆలూరు_వైస్సార్సీపీ ఎమ్మెల్యే బుసినే_విరుపాక్షి. ఆలూరు_వైస్సార్సీపీ ఎమ్మెల్యే బుసినే_విరుపాక్షి మాట్లాడుతూ గత మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలువ నీరు రైతు పొలాలకు ఏప్రిల్ మరియు మే నెల వరకు వచ్చేవి. కానీ ఈ కుటమి ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతున్నారు. ఈ రోజు పంట చేతికి వచ్చే సమయానికి పంటకు సరిగా నీరు లేకపోవడం వల్ల హలహర్వి, చిప్పగిరి మండలంలో 4 నుంచి 5 వేల ఎకరాల పంట నష్టపోయిందన్నారు. రైతులు అందరూ అప్పులు పాలవుతున్నారని చంద్రబాబు నాయుడు గారిపై ఫైర్ అయ్యారు. నేను ఫోన్లో సిఈఎస్సి అధికారులతో మాట్లాడితే వారు మేమేం చేయలేం, సీఎం గారు చెప్తే తప్ప మా చేతిలో ఏం లేదు అని అధికారులు చెప్పారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల convener, ZPTC, MPP, co convener, YSRCP నాయకులు, కార్యకర్తలు, బీవీఆర్ అభిమానులు, వైఎస్ఆర్సీపీ కుటుంబం పాల్గొన్నారు.
ఈరోజు మన చింతకుంట గ్రామంలో చూస్తున్నాము, అంతా పంట దశకి పట్టా కంకి ఉంది. ఇది ఈరోజు అంత అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వము రైతులు నట్టేట ముంచింది ఈరోజు. ఎందుకంటే చూస్తున్నాం, మన రైతులకు పొలాల్లోనే ఉన్నాము. పొట్ట దశ కంకిగానే వెళ్ళింది. ఆ కంకి వెళ్ళిన దానికి ఒక్కసారి ఈ నెలంతా ఇడిచినాక నీళ్ళు మన మార్చి నెలంతా నీళ్ళు ఇడిచింటే మన పంటలు రైతులు పంటలు పండేవి. అలాంటిది ఈరోజు అన్యాయంగా ఈ చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వము, అసలు ఈ చంద్రబాబు నాయుడుకి అయితే ఎప్పుడు రైతుల గురించి ఆలోచన లేదు ఆయనకి. అసలు రైతులు అనే వాళ్ళకి ఆయనకి అసలు ఇష్టమే లేదు. రైతాంగం అంటే ఆయనకి మళ్ళీ రైతాంగం అంటే ఆయన ఎంత ఏమి మళ్ళీ ఆయన అన్నం ఏం తింటున్నారో మాకు తెలియదు. కానీ ఇప్పుడు రైతులు పండింస్తేనే కదా మనము ఎవరైనా కానీ మనం అన్న తినేది, నోట్లోకి ముద్దుపోయేది. ఆ రైతులనే నట్టేట ముంచి ఈరోజు ఇంత అన్యాయంగా దాదాపుగా 4,000 5,000 ఎకరాలు ఈరోజు మా ఆలేరు మండలం అయితేనేమి, మన చిప్పగిరి మండలం అయితేనేమి, దాదాపుగా రెండు మండలాల్లోన చాలామంది. ఎందుకంటే గత పోయిన ప్రభుత్వము దాదాపుగా ఏప్రిల్ మే వరకు నీళ్ళు వచ్చేవి. అట్లా వస్తాయనే ఈరోజు అందరు రైతులు, ఇది రైతులంటే పార్టీలకు అతీతంగా అంతా ఉంటారు. ఈ పార్టీలకు సంబంధం లేదు. రైతులంటే, రైతాంగం అంటే అందరూ వైసీపీ ఉంటారు, టీడీపీ ఉంటారు, జనసేన అందరూ ఉంటారు రైతులు. రైతుల్ని ఈరోజు అంత నట్టేట ముంచి ఈరోజు అన్యాయంగా ఈరోజు అప్పుల పాలైపోయే విధంగా ఈరోజు రైతుల్ని ముంచినాడు ఈ చంద్రబాబు నాయుడు. వాళ్ళకి రైతుకి ముందే అనౌన్స్మెంట్ చేసింటే మేము ఎట్లా, ఎందుకంటే మేము వర్కులు నడుస్తాయి, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఆ వర్కులు నడిచేది ఏం ఎందుకు వాళ్ళ కూటమి వాళ్ళు సంపాదించుకునే తప్ప అడేం ఒరిగిపెట్టింది ఏం లేదు. ఇప్పుడు ఒక నెల ఇడిచిపెట్టినాక ఇడిచి నెలలు ఇడిసి ఇల్లు ఇడిసి కావాల్సింటే వర్కులు చేసుకుని అయిపోయేది. ముందు అనౌన్స్మెంట్ లేకున్నట్ల, ముందు చూపు లేకున్నట్ల ఈ కూటమి, ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడంతే.
రైతులంటే నిర్లక్ష్యమే ఆయనకి. ఎందుకంటే ఆయన రైతాంగం మీద ఎప్పుడూ ఇష్టం లేదు. ఈరోజు అన్యాయంగా ఇంతమంది ఇంత రైతులు దాదాపుగా 40,000 50,000 ఎకరా ఖర్చు పెట్టుకున్నారు వరికి. ఇప్పుడు ఎక్కడ పోలే వాళ్ళు, ఏ దేశం పట్టుకొని పోలా అనే విధంగా రైతులు గోడాడుతున్నారు. ఆ గోడు ఇప్పుడే ఆ సిఈ గారికి కానీ ఎస్సీ గారికి మాట్లాడితే వాళ్ళు మేమేం చేయలేము, చంద్రబాబు నాయుడు చెప్తే తప్ప మా చేతిలో లేదు అనే విధంగా వాళ్ళు అధికారులు అంటున్నారు. అందుకోసమే మీ రైతులు గోడు వినిపించి ఆ చంద్రబాబు నాయుడు మేము ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా రైతుల కోసము నీళ్ళు ఒక 15 రోజులు ఇడిచినా కానీ నీళ్ళు ఇడిచినా కానీ వాళ్ళ పంటలు పండించి సంతోషంగా కొన్ని కనీసం సగం పంట వచ్చే విధంగా ఈరోజు రైతులంతా ఆశపడుతున్నారు. ఆ చంద్రబాబు నాయుడు 15 రోజులు నీళ్ళు ఇడిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.